దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో స్థానిక కొత్త కూరగాయల మార్కెట్ వద్ద రెడ్ క్రాస్ బిల్డింగ్ ఆవరణలో నూట యాభై మంది నిరుపేద కుటుంబాలకు రంజాన్ పండుగ సందర్భంగా బియ్యము, నెయ్యి, కందిపప్పు, సగ్గుబియ్యము, ఉల్లిపాయలతో కూడిన పన్నెండు రకముల నిత్యావసర సరుకులతో రంజాన్ తోఫా ముస్లింలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ మాట్లాడుతూ, మహమ్మద్ ప్రవక్త నియత్ ప్రకారము ప్రతి పేదవారు పండుగ చేసుకోవాలని, ఆకలి విలువ కష్టము విలువ తెలిసిన వాడిగా తనకు తోచిన దానిలో నా వంతు సహాయముగా నిరుపేద కుటుంబాలకు రంజాన్ పండుగ చేసుకోవడానికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రంజాన్ తోఫా అందజేస్తున్నానని అన్నారు. రాబోయే రోజుల్లో దోస్తీ ఫౌండేషన్ తరపున నిరుపేద కుటుంబాలకు మా వంతు సహాయం అందిస్తామని తెలిపారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ అధినేత డాక్టర్ చేపల వంశీకృష్ణ, ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, దోస్తీ ఫౌండేషన్ తరపున గత పది సంవత్సరాల నుంచి మహబూబ్ పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, ఈరోజు మానవత్వంతో ముస్లిం పేదలకు రంజాన్ తోఫా అందించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ జానీ, షేక్ మౌలాలి, ఎం నాగేశ్వరరావు, జడా శ్రీనివాసరావు, నత్తల శ్రీనివాసరావు, దన్నార్పు మస్తాన్రావు, రామయ్య చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పండుగ సందర్భంగా మేము దోస్తీ ఫౌండేషన్ తరపున ఈరోజు దాదాపు ముస్లిమ్స్కి, అంటే ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఒక నూట యాభై మందికి బియ్య రై బియ్యంతో పాటు ఒక పన్నెండు రకాలటువంటి వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. మేము గతంలో దాదాపు పది సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రంజాన్ పండుగ అంటే ముఖ్యంగా స్నేహం, స్నేహంతో పాటు ఎవరైతే మన ప్రవర్త గారు ఏమంటారంటే ఎప్పుడైనా సరే ఎవరైతే పస్తుగా ఉండకుండా ప్రతి ఒక్కళ్ళు ఆ సంతోషంగా పండగ చేసుకోవాలని చెప్పని వాళ్ళ ఒక ఆశయం వాళ్ళది. అందుకనే ముప్పై రోజుల పాటు ఉపవాసాలు ఉండి ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర నుంచి సాయంకాలం ఆరు గంటల ఆరున్నర దాకా ఎవ్వరు కూడా పచ్చి మంచులు కూడా ముట్టకు ముట్టకుండా వాళ్ళు ఉపవాసాలు ఉండి, ఎందుకంటే డబ్బున్నోడు ఎలాగైనా తినగలడు, పేదవాడు ఏంటంటే ఆకలితో బాధపడుతుంటారు కాబట్టి ఆ డబ్బున్నోడికి ఏంటంటే ఆకలి బాధ తెలవడానికి కోసమే కేవలం మా ప్రవర్త గారు కానీ అల్లాహు కానీ ఈ విధంగా ఈ ఉపవాసాలు పెట్టడం జరిగింది. దీనివల్ల ఏమైందంటే ప్రతి ఒక్కళ్ళు ఈ ఆకలి విలువ తెలిసింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరు కూడా ఆకలితో ఉండకూడ ఉండకూడదనే మా దీంతో ఈ ఇట్లా ఎవరైనా కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ మా సంపాదనలో కొంత పర్సంటేజ్ తీసి ఈ పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఇప్పుడు నాకు తోచిన తగ్గట్టు ప్రతి ఒక్కళ్ళు ఇలా ఈ విధంగానే వాళ్ళ ఇంటి పక్కన చుట్టుపక్కల ఎవరైనా ఉంటే పది మంది తలా పది మంది సాయం చేసిన పేదరికం పేదరికం అనేది ఉండదు. వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా మాతో పాటు అందరితో పాటు ప్రతి ఒక్కళ్ళు మంచి హ్యాపీగా పండుగ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక రాబోయే రోజుల్లో కూడా దోస్తీ ఫౌండేషన్ తరఫున ఎన్నో ప్రోగ్రాం చేస్తూ ఉంటాము తప్పనిసరిగా. వాస్తవంగా ఏంటంటే ఈరోజు అనుకున్నాము ఎప్పుడు కూడా ఏంటంటే ఈ విధంగా ప్రతి ఒక్కడు మాకేంటంటే ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి కూడా పేదరికం అంటే ఏంటో తెలిసిన వాడిని, ఆకలి బాధ తెలిసిన వాడిని కాబట్టి ఈరోజు ఎవరైనా సరే పేద ఆకలితో ఉండకూడదనే మనస్తత్వంతో మేము ఎక్కడైనా ప్రతి మామూలుగా ప్రతి సాట అనాథాశ్రమాలు కానివ్వండి, బొమ్మరిల్లు ఇక్కడెక్కడ ఎక్కడైనా సరే దివ్యాంగులకి, విద్యార్థులకి, ఎవరైనా చదువుకునే పిల్లలకి ప్రతి ఒక్కరికి ఏదో చిన్న చిన్న ప్రోగ్రాంలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇబ్బంది ప్రతి ఒక్కరు ఇబ్బంది పడకూడదు, సంతోషంగా పండుగ చేసుకోవాలి అందరూ. ఇక రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని ముఖ్యంగా ముందుగా నాలుగు నాలుగైదు రోజుల్లో రంజాన్ పండుగ రాబోతున్నది. ప్రతి ఒక్కళ్ళు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రజలకి, మన ప్రకాశం జిల్లా ప్రజలకి అందరికీ ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా రంజాన్ పండుగ చేసుకొని ఇలాగనే నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఎవ్వరు కూడా పేదరికంతో బాధపడకూడదు. ప్రతి ఒక్కళ్ళు మంచి సుఖ సంతోషాలు ఉండి మంచి సంపాదన వాళ్ళకి దేవుడు అల్లాహు అల్లా దేవుడు వాళ్ళకి మంచి సంపాదించి వాళ్ళు కూడా మాతో పాటు బ్రహ్మాండంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నా పేరు షేక్ మహబూబ్, మైనా దోస్తీ ఫౌండేషన్ చైర్మన్.
షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో రంజాన్ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం అందరూ పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో రంజాన్ తోఫా ఇస్తున్నాడు. దానిలో భాగంగా ఇవాళ ఒంగోలు ఇండియన్ రెడ్ క్రాస్ ఆవరణలో నూట యాభై మందికి బియ్యము, పన్నెండు రకాల నిత్యావసర వస్తువులు ఇవాళ రంజాన్ తోఫా కింద ఆయన మానవత్వంతో అందిస్తున్నాడు. గతంలో ఎంతో కాలం నుంచి సేవా కార్యక్రమాల్లో ముందున్నాడు. ఆకలి విలువ తెలిసినోడు, కష్టం విషయం తెలిసినవాడు, మంచి మనస్తత్వంతో మానవత్వంతో పది మందిని పేదను ఆదుకోవాలని మన మనసున్న మహబూబ్ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా ముఖ్యమైన విషయం. రంజాన్ సందర్భంగా అల్లా దయ వల్ల వారి కుటుంబం బాగా మంచి స్థాయిలో ఎదగాలని, సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి.